హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? ఈరోజు వీడియో వచ్చేటప్పటికి వ్లాగ్లో అయితే ఏం షేర్ చేయట్లేదండి, ఓన్లీ వన్ రెసిపీ అనేది షేర్ చేస్తున్నాను. మీరు తమ్నేల్ చూసి ఉంటే అర్థమైపోయి ఉంటుంది నేను పూలతో కేక్ చేస్తున్నాను అనేసి. ఏంటి ఆ పూలు, ఎలా చేస్తున్నాను, ఆ ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, ఇంకొంచెం సపోర్టివ్గా కూడా ఉంటుంది. ఇది చాలా మంచి రెసిపీ, అలాగే బెనిఫిట్స్ కూడా దీంట్లో చాలా ఉన్నాయి. అవి ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను. ఇంకా వీడియో వచ్చేటప్పటికి ఇంకా పారిజాత పూలు అనమాట, మా గార్డెన్లోవే ఇవి. యాక్చువల్గా చేత్తో కోయకూడదు కదా, కింద పడినవే ఏరుకోవాలి. నైట్ అయితే ఇవి విచ్చుకుంటాయి, ఇంకా మార్నింగ్ కల్లా కింద పడిపోతాయి అనమాట. కింద పడిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకనే కింద క్లాత్ వేసి దాని మీద నుంచి కలెక్ట్ చేస్తాను. దేవుడికి పెట్టేటప్పుడైనా ఇలాగే చేస్తున్నాను అనమాట. ఇంకా అదేవిధంగా గార్డెన్లోవే శంకు పూలు, ఇవి కూడా రీసెంట్గా పెట్టానండి. టూ ప్లాంట్స్ టూ టైప్స్లో వచ్చాయన్నమాట. అంటే ఒకటేమో థిక్ బ్లూ ఉంది, ఒకటి లైట్ బ్లూ కలర్లో వచ్చింది. ఇంకా సరే వీటిని అన్నిట్లో నేను యూజ్ చేసి నా థాటేనండి, ఇంకా మీరు ఎక్కడ చూసినా సరే ఈ రెసిపీ అనేది ఉండదు. కేక్ అనేది ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఫ్లవర్స్ని అయితే తీసుకొచ్చేసి స్ట్రెయినర్లో వేసి కడిగేసాను అనమాట. వాటర్ని అయితే బాయిల్ చేసేసి రోయల్ బాయిల్ చేయాలి, అంటే చారు మరిగినట్లు మరిగించేసుకోవాలి. బాగా వేడిగా ఉంటే కలర్ అనేది త్వరగా దిగుతుంది అనమాట దాంట్లోంచి. ఇంకా టూ గ్లాసెస్లో వేసి విడివిడిగా కొంచెం వాటర్ వేసాను, ఫ్లవర్స్ ఎక్కువ వేసాను అనమాట. కలర్ అనేది చాలా థిక్గా ఉంటే బాగుంటుంది నేను చేసే రెసిపీకి అనేసి అలా చేసి వాటిని అయితే రెండింటిని పక్కన పెట్టేసాను అనమాట. దీంట్లో బెనిఫిట్స్ అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి పారిజాతం పూల్లో. అవి యాక్చువల్గా కషాయంలో కాస్తే ఇంకెక్కువగా దాని ఫ్లేవర్ అనేది దిగేస్తుంది, అంత బాగుండదు ఈ కేక్కి అనిపించి నేనైతే ఇంకా అలా హాట్ వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా ఫస్ట్ నేను ఇది త్రీ లేయర్స్ కింద చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ లేయర్ వచ్చేటప్పటికి ఇంకా ప్లెయిన్ కేక్ చేసేస్తున్నాను. దానికోసం ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకున్నాను, హాఫ్ కప్పు కర్డ్ తీసుకుని మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత హాఫ్ కప్పు ఆయిల్ అనమాట, ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్. అది కూడా వేసేసుకుని మంచిగా బీట్ చేసేసుకున్నాం అనుకోండి, మంచి క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. ఆ తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకున్నాం కదా, దానికోసం ఒకటిన్నర కప్పు వరకు మైదా తీసుకోవాలి.
దాంట్లో ఒక spoon baking powder, half spoon baking soda వేసుకోవాలి. అవన్నిటిని వేసుకుని మంచిగా జల్లించేసుకున్నాం అనుకోండి, మొత్తంగా కేక్ బ్యాటర్ అనేది బాగుంటుంది. అంటే ఉండలు ఏం లేకుండా. అలా జల్లించేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే ఈ కేక్ బ్యాటర్ అనేది కలుపుకోవాలన్నమాట. ఎందుకనంటే కేక్ అనేది ప్లఫీగా ఉంటుంది. ఎగ్స్ యూజ్ చేయట్లేదు కదా, eggless cake చేస్తున్నాం కాబట్టి ఏం కేక్ చేసినా సరే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోని కలపాలన్నమాట దాన్ని అయితే. ఇంకా నెక్స్ట్ అయితే దీంట్లోకి ముప్పావు కప్పు వరకు పాలు తీసుకున్నానండి. కొంచెం కేక్ బ్యాటర్ అనేది గట్టిగా అనిపిస్తుంది కదా, అందుకోసం. ఇంకా దాన్ని ఒకేసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే చేస్తే కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుంది, మరీ గట్టిగా అయితే ఉండదు. కేక్ బ్యాటర్ చూసారా ఈ విధంగా ఉంటుంది. ఇంకా దాన్ని అలా పక్కన పెట్టేసి ఒక కేక్ మౌల్డ్ తీసుకుని దాంట్లోకి ఆయిల్ are గీ అనేది అప్లై చేసుకొని మైదా పిండితో డస్టింగ్ చేసుకోవాలి.
అలా చేసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ని మొత్తాన్ని ఆ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏం ఫామ్ అవ్వకుండా ట్యాప్ చేసుకోవాలి. తర్వాత ముందుగా అయితే నేను ఒక మందపాటి కళాయి తీసుకుని దాంట్లోకి ఇసుక వేసుకున్నాను. ఇసుక వేసుకుని ఒక టెన్ మినిట్స్ హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ హీట్ చేశాను. దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసి దాని మీద ఈ కేక్ మౌల్డ్ అనేది పెట్టేసామనుకోండి, ఎగ్జాక్ట్గా ఫార్టీ మినిట్స్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని కుక్ చేసుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే నేను నెక్స్ట్ సెకండ్ లేయర్కి నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి కూడా సేమ్ మెజర్మెంట్స్ అనమాట, బట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, అది నేను ఫైనల్లో చెప్తాను. దీనికి కూడా ఒక cup sugar powder, half cup curd, half cup flavourless oil వేసుకుని కప్పున్నర మైదా అయితే వేసుకుని ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని సేమ్ అలాగే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో దీన్ని కూడా కలుపుకోవాలన్నమాట. దీంట్లోకి నేను ఫైనల్లో మిల్క్ యాడ్ చేస్తాను కదండి, పావు ముప్పావు కప్పు మిల్క్ యాడ్ చేశాను కదా, దాని బదులు నేను పావు కప్పు మిల్క్ మాత్రమే యాడ్ చేశాను. మిగతా హాఫ్ కప్పు నేను పారిజాతం పూలని హాట్ వాటర్లో వేసి ఉంచాను కదా, దాని నుంచి తీసుకున్న వాటర్ని హాఫ్ కప్ అయితే దీంట్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ టీ వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏంటి అంటే ఫస్ట్ డయాబెటిక్ పేషెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా స్కిన్ గ్లోకి మస్ట్ అండ్ షుడ్గా మలేరియా ఫీవర్ని అయితే అస్సలు రానివ్వదంటండి. వచ్చినా సరే ఈ టీ కనుక తీసుకుంటూ ఉంటే ఫాస్ట్గా అనేది రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట ఆ ఫీవర్ నుంచి. అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్గా కూడా యూజ్ అవుతుందన్నమాట ఇది. అదేవిధంగా స్ట్రెస్ రిలీఫ్కి నెంబర్ వన్ అని చెప్పొచ్చండి. స్ట్రెస్ని రిలీఫ్ చేసి మన సెల్స్ని యాక్టివేట్ చేసి హ్యాపీ మూడ్లోకి తీసుకెళ్ళిపోతాయంట. ఈ వాటర్లో అంత ప్రత్యేకత ఉంది ఆ పూలు. అన్ దాన్ని వీలైనంత వరకు తీసుకుంటూ ఉండండి. సీజన్ చేంజ్ అయిన దగ్గర నుంచి తలనొప్పి, గొంతు నొప్పి, జలుబు అవన్నీ వస్తాయి కదా, అలాంటి అసలు దరి చేరవంటండి ఈ టీ తీసుకోవడం వల్ల. అదేవిధంగా లైవ్ ఎక్స్పీరియన్స్ చేశాను, హెడేక్ అనేది విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే తగ్గిపోతుంది. అంత బాగా యూజ్ అవుతుందన్నమాట నాకైతే ఈ టీ. నేనైతే డైలీ తాగుతున్నాను. నేను చెప్పాను కదా డే బై డే అనమాట.
ఒక రోజు ఈ టీ తీసుకుంటే ఒక రోజు బ్లూ శంకు పూలు తీసుకుంటున్నాను అనమాట. అలాగా అందుకనే నేనైతే ఈ విధంగా అయితే యూజ్ చేశాను, దాన్ని అసలు వేస్ట్ చేయకూడదు అనేసి. ఇంకా నెక్స్ట్ కేక్ చూసారు కదా, ఇక్కడ వరకు అయితే సేమ్ ప్రాసెస్ వేసేసిన తర్వాత కేక్ మౌల్డ్లోకి అయితే తీసేసుకున్నాను. లైట్గా పైన ఆ వాటర్ని అలా వేస్తే ఇంకా ఎల్లోయిష్గా ఉండిద్ది అనేసి అలా లైట్గా వేసాను అనమాట. జస్ట్ అది ఆప్షన్ మాత్రమే. ఇంకా దీన్ని అయితే ఈ లోపల మన కేక్ ఉంది కదా ఫస్ట్ లేయర్ అదైతే అయిపోయింది. ఇంకా చూసారు కదా ఎక్కడ తడి అనేది లేకుండా ఉండింది. ఆ హీట్ అనేది ఉండి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచామనుకోండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా అది కొంచెం సెట్ అవుతుంది అనమాట. కేక్ మౌల్డ్ ఉండి కనుక మనం పెట్టామనుకో, అంటే కేక్ మౌల్డ్ అంటే అది యూజ్ చేస్తే కేక్ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది.
అల్యూమినియంలో ఉంటుందండి.
నా దగ్గర అది అవైలబుల్ లేదని నేను ఇలా ఇలా స్టీల్ దాంట్లో పెట్టడం వల్ల కొంచెం కలర్ షేడ్, యాక్చువల్గా దాంట్లో పెట్టుంటే ఇంకా మంచి పర్ఫెక్ట్గా వచ్చేది అనుకుంటా. చూసారా కింద కొంచెం బ్లాకిష్గా వచ్చింది, లేకుంటే వైట్ కలర్లోనే ఉండేదేమో అనిపించింది. ఇంకా ఈ నెక్స్ట్ సెకండ్ లేయర్ని కూడా పెట్టేశాను. ఇంకా థర్డ్ లేయర్ కోసం నేను సేమ్ ప్రాసెస్ అండి, అంటే కానీ కొంచెం క్వాంటిటీస్ నేను తక్కువగా తీసుకుంటూ వెళ్ళాను అనమాట. అంతే సేమ్ ప్రాసెస్లో అంతా చేసేసుకున్నాను. ఫైనల్లో అయితే మిల్క్ యాడ్ చేస్తాను కదా, ఆ ప్లేస్లో మాత్రం ముప్పావు కప్పు పాలు పోయాలి కదా, నేను పావు కప్పు మాత్రమే పాలు పోసి హాఫ్ కప్ అయితే బ్లూ శంకుపూ నుంచి తీసుకున్న వాటర్ ఉంటుంది చూసారా, అదైతే యాడ్ చేస్తాను అనమాట. అక్కడ వరకు మొత్తం సేమ్గా నేను వీడియోలో చూపించే విధంగానే చేశాను చూడండి. ఇంకా దీని విషయానికి వచ్చేస్తే హెయిర్ గ్రోత్కి the best అని చెప్పొచ్చండి బ్లూ శంకు పూలు అనేది. అదేవిధంగా ఇది పిల్లలు బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్కి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందంటండి. అంతేకాకుండా పెద్దవాళ్ళకి కూడా కొంచెం మతి మరుపు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలానే అలాంటిది అనేది అస్సలు రానివ్వదంట. యాంటీ క్యాన్సర్గా కానీ యాంటీ డయాబెటిక్స్గా ఇది బాగా యూజ్ అవుతుందంట. అందుకనే దీన్ని మస్ట్ అండ్ షుడ్గా ఎవ్రీ పర్సన్ యాడ్ చేసుకోవాలి తన లైఫ్లో అనేసి డాక్టర్స్ అయితే చెప్తున్నారు. అలాగే కాకుండా యాంటీ ఆక్సిడెంట్గా కూడా ఇది బాగా వర్క్ అవుతుందన్నమాట. నేనైతే ఇది యూజ్ చేసేది నా హెయిర్ గ్రోతింగ్కి, అలాగే స్కిన్ గ్లోకి, అలాగే పిల్లలకైతే బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్కి నేను యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా దీని విషయానికి వస్తే ఇదేనండి. ఇంకా థర్డ్ లేయర్ కూడా సేమ్ అండి. Half cup curd, half cup oil, ఒక కప్ అయితే షుగర్ పౌడరు, కప్పున్నర మైదా, ఒక spoon baking powder, half spoon baking soda వేసుకుని మొత్తం కలిపేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అంతా కలిపేసుకుని ఆ తర్వాత పావు కప్పు మిల్క్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మిగతా హాఫ్ కప్పు బ్లూ శంకుపూల నుంచి తీసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవైతే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అవి కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే నేను కలిపేసుకున్నాను. ఇది యాక్చువల్గా లై బ్లూ కలర్లో వస్తుంది అనుకున్నానండి, బట్ ఏ కలర్ వచ్చిందంటే కో కోకో పౌడర్ యూజ్ చేస్తే ఏ కలర్ వస్తుంది, చాక్లెట్ కలర్, అలాంటి థిక్ చాక్లెట్ కలర్ అయితే వచ్చిందనమాట. ఎంత టేస్ట్ అయితే ఇది అయితే సూపర్ ఉందండి నిజంగా. దాత్విక్ కూడా బాగా నచ్చిందనమాట.
ఈ త్రీలో ఏది నచ్చింది అంటే పారిజాతం పూలదా ఇదా అంటే ఈ రెండు ఒక్కటే రేంజ్. బట్ చా ఈ బ్లూ శంకుపూల నుంచి చేసిన కేక్ ఉండింది కదా, అదైతే హండ్రెడ్ టు హండ్రెడ్ అనమాట. అంత టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. దాని ఫ్లేవర్ వల్ల ఏమో అన్నీ ఒకటే సేమ్ అయినా యూజ్ చేసింది, దీని ఫ్లేవర్ ఎన్హాన్స్ ఎక్కువ అయింది, ఎందువలనో తెలీదు. ఇంకా సేమ్ మొత్తం అదంతా వేసేసుకుని ఇంకా ట్యాప్ చేసేసి మనం ప్రీవియస్ పెట్టాం కదా సెకండ్ లేయర్ అంటే పారిజాత పూలతో చేసిన కేక్, అది ఇంకా అయిపోయిందనమాట. దాన్ని కూడా ఇలా ఫోక్తో చూస్తే చూసారా ఎక్కడ అనేది తడి లేదు, మంచిగా కుక్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా ఫార్టీ మినిట్స్ అండి, టైం చూసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని కూడా ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసామనుకోండి, అది కూడా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ లోపల మనం చేసింది ఉంది కదా థర్డ్ లేయర్ బ్లూ శంకు పూలది, అదైతే నెక్స్ట్ దీంట్లో పెట్టేసేయాలన్నమాట. దాన్ని కూడా నేను దాన్ని థర్టీ మినిట్స్ మాత్రం ఉంచాను, ఎందుకనంటే అది కొంచెం చిన్నగా చేశాను కదా, అంటే థర్డ్ లేయర్ అని కొంచెం చిన్న చిన్నగా చేశాను. ఇంకా ఎక్కువసేపు ఉంటే అంటే ఫార్టీ మినిట్స్ ఉంచడం వల్ల ఓవర్ కుక్ అయిపోతుంది అండ్ కలర్ ఇంకా చేంజ్ అయిపోతుంది. ఇంకా దాన్ని కూడా అలా పెట్టేశాను. అలా పెట్టేసిన తర్వాత ఇక్కడ సెకండ్ లేయర్ ఉంది కదా పారిజాత పూలతో చేసిన కేక్, దాన్ని అయితే నేను తీసిన అనమాట. ఎడ్జెస్ నుంచి ఇలా వీడియోలో చూపించే విధంగా చేసేసి బ్యాక్ సైడ్ తిప్పి కనుక ట్యాప్ చేసామనుకోండి మంచిగా అయితే కిందకు వచ్చేస్తుంది. ఎందుకనంటే మనం డస్ట్ డస్టింగ్ చేసాం కదా మైదా పిండితో, ఇంకా అలా అయితే చేసేయచ్చు. అక్కడికి వేడిగా ఉందండి, అందుకని అలా పెట్ దాంతో పట్టుకున్నాను అనమాట. ఎక్కడ అడుగు అనేది పట్టలేదు చూసారా, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అండి. కలర్ చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో, బాగుంది కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి కేక్స్ అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ కేక్ అయితే ఈ లోపల అయిపోయింది. థర్టీ మినిట్స్ అని చెప్పాను కదా, దీన్ని కూడా మూత తీసేసి చెక్ చేస్తే కనుక ఇది కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టేసి ఉంచేసాను అనమాట. ఈ లోపు అయితే నేను దానిపైన జస్ట్ డెకరేషన్ కోసం మాత్రమే బర్బన్ బిస్కెట్స్ తీసుకున్నానండి. దాని నుంచి క్రీమ్ అయితే తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. బిస్కెట్స్ మాత్రం జార్లో మిక్సీ జార్లో వేసేసుకొని మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ ఇది టెన్ రూపీస్ ప్యాకెట్, ఇది మొత్తం వేసేస్తున్నానండి. వేసేసి మంచి పౌ ఫైన్ పౌడర్ లాగా చేసేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొంచెంగా మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ అయితే అస్సలు యాడ్ చేయొద్దు, చాలా ఒక టూ త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుని అట్లా అంటే చపాతీ ముద్దలాగా వచ్చేలాగా చూసుకోండి. అలా వచ్చిన వాటి నుంచి వీటిని అయితే నేను రోజ్ ఫ్లవర్స్ లాగా చేస్తానండి. ఇది ఇప్పుడు కాదు, నేను కరోనా టైంలో చేశాను అనమాట. దాత్విక్ది సెకండ్ ఇయర్ బర్త్డే అనమాట. అప్పుడు అప్పుడు చేశాను వీటిని. అది మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నార్మల్గా కేక్స్ చేస్తాను తినడం వరకే, ఇది జస్ట్ ఇది ఇప్పుడు మళ్ళీ వీడియో కోసం కదా అనేసి ఇలా చేస్తున్నాను అనమాట. దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని సర్కిల్స్ లాగా పెట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా చేసుకుని దాన్ని మొత్తాన్ని రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకుని మధ్యలోకి వీలైతే కనుక థ్రెడ్తో కట్ చేసుకుంటే కనుక అసలు కింద అలా ఒత్తుకోవడం అలా ఏం ఉండదన్నమాట. నేను నైఫ్తో కట్ చేసిన తర్వాత అలా వచ్చి చూసారా షేప్ అనేది ఎంత రోజ్ ఫ్లవర్ షేప్లో వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇంకా ఈ క్రీమ్ ఉంది కదా, దాంట్లోకి మిల్క్ అనేది యాడ్ చేసుకుని కొంచెం లూజ్గా చేసుకున్నాం అనుకోండి, ఇది కూడా డెకరేషన్ పర్పసే. దా హద్విక్ అయితే వాడు తినడానికైతే నా చుట్టూరు తిరుగుతున్నాడు అనమాట, తింటాను తింటాను అనేసి, కాదనేసి నేను ఇలా చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా చూసారా
మన హెల్దీ cake అయితే రెడీ అయిపోయింది చూడండి.
దీంట్లో ఫస్ట్ లేయర్ వచ్చి నార్మల్ కేక్, సెకండ్ లేయర్ పారిజాతం పూలతో ఎల్లో కలర్లో ఉంది కదా, ఇంకా థర్డ్ లేయర్ వచ్చేటప్పటికి బ్లూ శంకు పూల నుంచి చేసిన cake అనమాట. ఇది పిల్లలు కానీ పెద్దవాళ్ళు డయాబెటిక్ పేషెంట్స్ కానీ హ్యాపీగా తినేసేయచ్చు. అన్హెల్దీ అస్సలు కాదు, షుగర్ కూడా చాలా తక్కువ క్వాంటిటీ యూజ్ చేసాం అనమాట. దీన్ని ఇంతవరకు ఎవరు చెప్పుండరండి, నాకు తెలిసైతే నేనైతే చూడలేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నాకు ఇలా ప్లెయిన్గా ఉంచడం దీనికి నచ్చక డెకరేషన్ కోసం ఇలా చేశాను అనమాట. ఈ ఫ్లవర్స్ని ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకుంటున్నాను చూడండి. ఫైనల్గా అయితే దాత్విక్ నేను రెడీ అయిపోయామండి కట్ చేయడానికి. ఎప్పుడెప్పుడు కట్ చేయాలా అని, అంటే దాత్విక్ అసలు ఊరుకోవట్లేదు రా కట్ చేయాలనేసి, ఇంకా సరే అనేసి కట్ చేస్తున్నాం. నాకైతే అస్సలు కట్ చేయాలనిపించట్లేదు, ఎందుకనంటే ఎంతో కష్టపడి చేశాను కదా, అందుకనేసి కట్ చేయట్లేదు. మమ్మీ కట్ చేయ, మమ్మీ కట్ చేయని ఆడి గోలనమాట. అయితే సరే అనేసి ఇద్దరం కట్ చేస్తున్నాం. ఎప్పుడు కట్ చేస్తాను ఎప్పుడు తింటానని దాత్విక్ నా వైపు చూడండి ఎలా చూస్తున్నాడు. ఇంకా మా వారికి ఫస్ట్ నిజంగా తెలీదు ఇది నేను ఇలా చేశానని. ఫస్ట్ జస్ట్ షూట్ చేయండి అని పిలిచాను అనమాట. పిలిస్తే వచ్చి షూట్ చేస్తే అసలు ఏంటి స్పెషల్, ఎందుకు చేసావు అసలు అంటే, జస్ట్ ఊరికే చేయాలనిపించింది చేశాను అని చెప్పేసి అన్నాను. అంటే టేస్ట్ చూపించేంత వరకు చెప్పకూడదు అనేసి చెప్పలేదన్నమాట.
ఫైనల్గా అయితే కట్ చేసేసామన్నమాట. చూసారా ఎంత ప్లఫీగా ఉందో,
బేకరీలో cake ఎలా ఉంటుందో అంత ప్లఫీ అయితే వచ్చిందనమాట. మీరు తప్పకుండా ట్రై చేసి cake ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ట్రై చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఇది పిల్లలకి అన్హెల్దీ అయితే కాదండి, హెల్దీ ఫుడ్డే. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదా కేక్స్, ఇలాంటివి యాడ్ చేసి ఇవ్వడం వల్ల దాంట్లో ఏమన్నా మైదా యూస్ చేయడం డిఫెక్ట్ ఉన్నా సరే మనం యూస్ చేసిన వల్ల బ్యాలెన్స్ అయిపోయిద్ది. పారిజాతం యూస్ చేసాం, అలా శంకు వాటర్ అలా యూస్ చేసాం కదా, దానివల్ల బ్యాలెన్స్ అయిపోద్ది. ఎంతో హెల్దీ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి.
దాత్విక్ హద్విక్ ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారనమాట. తిని నచ్చిందని చెప్పేసి ఇద్దరు చెప్తున్నారు. మీకోసం కూడా టేస్ట్ చేసేయండి. ఇంకా మా వారికి ఇచ్చానమాట. మా వారు కూడా చాలా బాగుందని చెప్పేసి అన్నారనమాట. ఎంత బాగా ఆలోచిస్తున్నావు అనేసి నన్ను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా వారు నన్ను మెచ్చుకుంటూనే ఉన్నారనమాట. ఎందుకనే I'm so happy. అంటే ఏం లేదు, ఇంత టాలెంట్ ఉండిందా ఇన్ని రోజులు ఎందుకు బయట పెట్టలేదు అనేసి అన్నారు అంతే. ఏంటి ఎక్కువ చెప్పుకుంటున్నా అనుకోవద్దు. ఇంకా కేక్ కటింగ్స్ త్రీ లేయర్స్ ఎంత ప్లఫీగా వచ్చినాయో చూపిస్తాను, చూసేయండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Please thank you for watching. ఇంకో మంచి వీడియో మళ్ళీ మీ ముందు ఉంటాను.